Welcome to DY news.
అక్రమ కట్టడాలపై ఉదయం నుండి కొరడా జలిపిస్తున్నారు రెవెన్యూ అధికారులు. quthbullapur నియోజకవర్గంలోని 307, 342, 329 కైజర్ నగర్, దేవేందర్ నగర్లోని 307 ప్రభుత్వ సర్వే నంబర్లలో వెలిసిన అక్రమ కట్టడాలను సైతం జేసీబీలతో కూల్చివేస్తున్నారు అధికారులు. ఈ సందర్భంగా మేడ్చల్ జిల్లా ఆర్డీఓ శ్యామ్ ప్రకాష్ గుప్తా మాట్లాడుతూ, గత కొద్ది రోజులుగా quthbullapur మండల పరిధిలో అనేక అక్రమాలు జరుగుతున్నాయని ఫిర్యాదులు రాగా వాటిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. పోలీసుల బందోబస్తు నడుమ దాదాపు ఉదయం నుండి 200 రూంలను కూల్చివేశామని, మిగతా వాటిని కూడా పూర్తిగా కూల్చివేస్తామని తెలిపారు. ప్రభుత్వ భూముల్లో చిన్న చిన్న రూములు కట్టి పేదలకు విక్రయిస్తున్న కబ్జాదారులపై కేసులు పెడుతున్నామని, వారిపై పీడీ యాక్ట్ నమోదు చేయాలని పోలీసుల్ని కోరారు. మండల పరిధిలో గత కొన్ని నెలలుగా కబ్జాలు జరుగుతున్నా రెవెన్యూ అధికారులు చర్యలు ఎందుకు తీసుకోవటం లేదని అడగ్గా మాటి దాటి వేసే ప్రయత్నం చేస్తున్నారు జిల్లా రెవెన్యూ అధికారులు. ఇలాంటి అక్రమ కట్టడాల మధ్య కరెంటు మీటర్లు, స్తంభాలు మంజూరు చేసిన విద్యుత్ అధికారులను ఫోన్లో సంప్రదించే ప్రయత్నం చేయగా ఎవ్వరూ కూడా స్పందించట్లేరని వారిపై ఉన్నతాధికారులకు సైతం ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
అలా ఏమున్నాయి సామాన్? కట్టెలు నాలుగు, ఒక డ్రమ్ము తప్ప, వాటర్ can.
Survey number 307, 307 కదా?